మాజీ మంత్రి BRS working president KTR ED విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ktr ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎదుట హాజరయ్యారు. అంతకుముందు ఆయన గచ్చిబౌలిలోని నివాసం నుంచి బయలుదేరి నేరుగా ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం ఆయన ఒక్కరే ఈడీ ఆఫీసులోకి వెళ్లారు. దీని గురించి మరింత సమాచారం సవిన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Savin.
BRS party working president మాజీ మంత్రి ktr ఈడీ విచారణకు హాజరయ్యారు. ప్రధానంగా ఫార్ములా ఈ కార్ రేసులో ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసింది. A1 గా ktr ఉన్నారు, A2 గా అరవింద్ కుమార్, A3 గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. మరోవైపు ఈడీ అంటే ఫెమా నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి, విదేశీ సంస్థకు ప్రభుత్వ సొమ్మును తరలించారు, ట్రాన్స్ఫర్ చేశారనేది ప్రధానమైన అభియోగంతో ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుగుతోంది. ఈ అంశంపైన ఇప్పటికే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ను ఈడీ విచారించబోతోంది. ముఖ్యంగా రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా హెచ్ఎండిఏ బోర్డుకు వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి ktr formula ఈ కార్ రేస్ నిర్వహణకు సంబంధించి మొదటి ఫేజ్ పూర్తయిన తర్వాత రెండో ఫేజ్ కోసం 47 కోట్లు, 48 కోట్లను విదేశీ సంస్థ ఎఫ్ఈఓకు బదిలీ చేశారు. ఈ బదిలీలో నిబంధనలను ఉల్లంఘించారనేది ప్రధానమైన అభియోగం. కేబినెట్ మంత్రిగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ముఖ్యంగా స్వదేశీ కరెన్సీని పౌండ్ల రూపంలోకి మార్చి విదేశీ కంపెనీ బ్యాంకు అకౌంట్ కు బదలాయించారనేది ప్రధానమైన అభియోగంతో ఈడీ ఈ రోజు విచారణ చేయబోతోంది. ఎందుకు నిబంధనలను ఉల్లంఘించారు అనే దానిపైన ఈడీ ప్రశ్నలు అడగబోతుంది. ప్రధానంగా ఈ కేసులో ఎట్లాంటి తప్పు జరగలేదు, అంటే ఎట్లాంటి అవినీతి జరగలేదు, అసలు ఏసీబీ నమోదు చేయాల్సిన కేసు కాదు, ఈడీ దర్యాప్తు జరపాల్సిన కేసు కాదంటూ ktr వాదిస్తూ వస్తున్నారు. ఈ అంశంపైనే హైకోర్టుకు వెళ్లారు, క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకునే పరిస్థితి వరకు వచ్చింది. దీంతో మొదటిసారి ఈ నెల 9వ తేదీన ఏసీబీ విచారణకు హాజరైన ktr ఈ రోజు మాత్రం ఈడీకి విచారణకు హాజరవుతున్నారు. హైదరాబాద్ లోని బషీర్బాగ్ లో ఉన్నటువంటి ఈడీ కార్యాలయంలోకి కొద్దిసేపటి క్రితమే ktr వెళ్లారు. ప్రధానంగా ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహణ అంశంలో నిబంధనల ఉల్లంఘనపైనే ktr ను ఈడీ ప్రశ్నించనుంది. ముఖ్యంగా కేబినెట్ మంత్రిగా ktr నిర్ణయం తీసుకున్నారు. నేను సంతకం పెట్టమంటేనే అధికారులు సంతకం పెట్టారు అని ktr చెప్తూ వస్తున్నారు. కానీ నిబంధనలు ఏ విధంగా ఉంటాయి, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో అది మంత్రికి సంబంధం లేదు, ఆ మంత్రి పరిధిలో ఉండదు, ఆ ప్రాసెస్ అంతా అధికారులే చూసుకోవాలనేది ktr వాదనగా ఉంది. ఇప్పటికే ఈ కేసులో ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతోంది, వేగవంతంగా దర్యాప్తు జరుపుతోంది. ktr ను విచారించారు. అంతకుముందు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని విచారించారు. ప్రభుత్వం తరఫున ఎవరైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కార్యదర్శిగా ఉన్న దానకిషోర్ స్టేట్మెంట్ ను రికార్డు చేశారో ఆయన స్టేట్మెంట్ రికార్డు ఆధారంగానే ఈ విచారణ కొనసాగుతోంది. ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఈడీ కూడా దీనిపై దృష్టి సారించి దర్యాప్తు చేసి కేసు నమోదు చేసి ముఖ్యంగా దానకిషోర్ స్టేట్మెంట్ ఆధారంగానే ఈడీ విచారణ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో సిబిఐ ఈడీ విచారణను ఎదుర్కొన్నారు. ఆమె జైలుకు వెళ్లారు. దాదాపు 150 రోజుల పాటు ఆమె జైల్లో ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్, కీలక నేత, మాజీ మంత్రి ktr ఈడీ విచారణకు తొలిసారిగా హాజరయ్యారని చెప్పుకోవచ్చు. అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్ల తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత విదేశీ సంస్థ ఎఫ్ఈఓ తోటి ఒప్పందం కుదుర్చుకొని ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ చేశారు. ఆ నిర్వహణకు సంబంధించి మొదట ట్రై పార్టీ ఒప్పందం చేస్తున్నారు. ఏస్ నెక్స్ట్ జెన్ కు సంబంధించి గ్రీన్ కో కంపెనీతో ఒప్పందం చేసుకొని మొదటి విడత ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణను విజయవంతం చేశారు. రెండో విడతకి వచ్చేసరికి 2024 ఫిబ్రవరిలో రెండో విడత జరగాలి. ఈలోపు గ్రీన్ కో సంస్థ తప్పుకోవడంతో ప్రభుత్వ పరంగా నేరుగా డబ్బులు 48 కోట్లు విదేశీ సంస్థకు చెల్లించారనేది ప్రధానమైన అభియోగం మోపుతూ ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒకవైపు ఇందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు, డబ్బులు ఇక్కడ నుంచి 48 కోట్లు ఎఫ్ఈఓ సంస్థకు వెళ్ళిన తర్వాత ఎలాంటి లావాదేవీలు జరగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, కాబట్టి అది అవినీతి ఎట్లా అవుతుందని బీఆర్ఎస్ అంటుంది. కానీ నిబంధనలు ఉల్లంఘించి ప్రభుత్వ సొమ్మును నేరుగా విదేశీ సంస్థకు ఎట్లా బదలాయిస్తారనేది అధికార పక్షం వాదనగా మనకు కనపడుతుంది. అధికార కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా వాదిస్తోంది. ముఖ్యంగా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ లో ktr అరెస్ట్ అవుతారంటూ కూడా అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే స్థాయిలో తిప్పికొట్టింది. ముఖ్యంగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే రేవంత్ రెడ్డి ktr పై కేసులు నమోదు చేస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఏసీబీ దర్యాప్తు చేస్తుండగానే ఏసీబీ కేసు పెట్టగానే ఈడీ రంగంలోకి దిగింది. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటయ్యాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ రోజు గతంలోనే ఈడీ విచారణకు ktr హాజరు కావాల్సి ఉంది. కానీ ఈయన జనవరి 6వ తేదీన ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ అప్పుడు హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉండటంతో తనకు సమయం కావాలి, మరోసారి వస్తానని చెప్పడంతో ఈ రోజు ఈడీ సమయం ఇచ్చింది. కొద్దిసేపటి క్రితమే ktr ఈడీ విచారణకు ఈడీ కార్యాలయం లోపలికి వెళ్లారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో నిధుల బదలాయింపు, కేవలం నిధుల బదలాయింపు ఆధారంగానే ఈడీ దర్యాప్తు చేస్తున్న అంశంపై ktr ను ప్రశ్నించబోతున్నారు. ఇప్పటికే A2గా ఉన్నటువంటి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిల ఈడీ విచారణ ముగిసింది, పూర్తయింది. కాబట్టి ఈ రోజు A1 గా ఉన్నటువంటి BRS party working president KTR ED విచారణ చేయబోతున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ktr ట్వీట్ చేశారు. ముఖ్యంగా ఈడీ విచారణకు వెళ్లే ముందు ktr ట్వీట్ చేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు కోసమే ఫార్ములా ఈ రేస్ నిర్వహణను హైదరాబాద్ కు తీసుకొచ్చి ఈ మొబిలిటీ అంటే ఎలక్ట్రానిక్ రంగంలో హైదరాబాద్ ను నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చేందుకే ఫార్ములా ఈ రేస్ నిర్వహణ చేశామంటూ ktr చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. సర్ది చెప్పే అంటే తన తాను చేసినటువంటి నిర్వహణ ఫార్ములా ఈ కార్ రేస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్వహించినటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణను సమర్థించుకునే ప్రయత్నం అయితే BRS party working president KTR మొదటి నుంచి చేస్తున్నారు. మరోవైపు ఈ కేసుపై ktr వ్యంగ్యాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. ఈ కేసులో ఎట్లాంటి అవినీతి లేదు, లొట్టపీసు కేసు అంటూ కూడా ktr చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది.
Right,
ఒక విడతగా acb విచారణ ఈ నెల 9వ తేదీన పూర్తయింది. ఈ రోజు ఈడీ విచారణను ktr ఎదుర్కొంటున్నారు.
right, thank you Usha.